హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala LV Vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే మండే రోజు అనమాట. ఇంకా సండే రోజు అయితే మాకు అంత ఆరోగ్యాలు ఏం బాగాలేవండి. నేను లాగ్ కూడా సరిగ్గా తీయలేదు, ఇప్పుడు కూడా అంతగా షూట్ చేయలేదనమాట. ఇంక ఇదేంటంటే బాబుకి కొబ్బరి అదే కొబ్బరి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి అయితే చిన్నాడైతే తింటాడనమాట బాగా. అందువల్ల ఏంటంటే ఇది ఎప్పటి నుంచో ఉందండి. ఆ నీళ్ళు కూడా ఇంకిపోయి కొబ్బరి అయిపోయిందనమాట. అది చేతితో ఎంత కొట్టినా కానీ అది పగలలేదు. ఇంకా చివరికి తీసుకెళ్ళి ఒక బండ మీద పెట్టి దాని మీద కొట్టేటప్పటికి అప్పుడు పగిలిందనమాట ఈ కొబ్బరికాయ. ఇంకా అయితే దీంట్లో ఏంటంటే నేను ఇంక ఈ కొబ్బరి అంతా ఇలాగ కట్ చేసేసుకొని ఇంక ఇలాగ మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లో నేనేంటంటే ఎండుమిర్చి, అలాగే ధనియాలు, ఇంకా జీలకర్ర, తెల్లగడ్డలు, ఉప్పు వేసుకుంటానమాట. ఇదేంటంటే దోశల్లోకి వాడుకోవచ్చు, అలాగే ఏమన్నా తాలింపులు ఎలాగా అంటే ఆకుకూర తాలింపు కానీ ఇంకా ఇంకా మిగిలిన ఏమైనా తాలింపులు ఉంటాయి కదా, వాటిల్లోకి అయితే ఈ పొడిని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే నేనైతే ఇద్దో ఇలాగ అన్నీ కట్ చేసుకుంటున్నానండి సన్న సన్న ముక్కలుగా. అయితే పాపం చిన్నవాడికైతే అస్సలు ఏమంటారు ఫీవర్ అయితే తగ్గలేదండి, చాలా నీరసంగా అయిపోయాడు పాపం వాడు. ఇంకా ఫుడ్ కూడా అయితే సరిగా తీసుకోలేదనమాట. ఇంకా అలాగే నాకు కూడా ఏంటంటే ఇంకా ఎఫెక్ట్ లాగుంది, ఇంకా బాడీ పెయిన్స్, ఇంకా అలాగే కొంచెం లైట్గా ఫీవరు, కోల్డ్, కాఫ్ ఉన్నాయన్నమాట. కొంచెం బెటర్ దానండి ఈ రోజుకి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా ఇలాగ లాగ్ అయితే పెట్టానమాట. ఇంక ఇద్దరు ఫస్ట్ ఏమో ఎండు కొబ్బరి ఉంది కదా, అయితే మిక్సీ వేసేసాను. తర్వాత వచ్చి ఎండుమిర్చి ఇంక ఇవన్నీ చల్లారిన తర్వాత ఇంక ఇవి కూడా అయితే ఒకసారి అయితే మిక్సీ అయితే వేసేసారనమాట. వేసేసి ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం బాగా ఆరిందంటే ఇంకా దీన్ని తీసేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అలాగండి. నేనేంటంటే బాబుని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాను. కాకపోతే ఇంక నేను అది షూట్ చేయలేదండి. ఎందుకంటే వాడు పాపం ఫుడ్ తీసుకోక మళ్ళీ వచ్చి ఫీవర్ ఏమో ఇంకా ఎలాగంటే తగ్గుతున్నట్టే ఉంటుంది, మళ్ళా వచ్చి ఫీవర్ అయితే వస్తుందనమాట. బాబు అయితే చాలా అంటే చాలా డల్ అయిపోయాడండి. ఇంకా నేను ఒక్కదాన్నే చూసుకోవాలన్నమాట బాబుని. ఇంకా చిన్న పెద్దవాడిని ఏంటంటే స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా తర్వాత వచ్చి చిన్నవాడిని కంటికి రెప్పలాగా చూసుకునేటప్పటికి ఇంకా నాకు కూడా కొంచెం ఫీవరిష్గా కొంచెం బాగాలేనట్టుగా అలా వచ్చిందనమాట. ఇంట్లో పనులు అయితే అసలు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ చూసారా కొంచెం వర్షం అయితే పడిందండి. ఇదేంటంటే సోమవారంది మంగళవారంది మిక్సింగ్ ఉందనమాట ఇలాగు. ఇంకా లైట్గా అయితే ఇలా జ్వరం సారీ అండి, ఇలా వర్షం అయితే పడింది. అంట్లు చూసారా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయని చెప్పాను కదా. ఇంకా అంట్లు కూడా అయితే ఎక్కువ అయ్యేటప్పటికి ఇంకా బయట వేసేసుకొని అంట్లు కూడా అయితే తోమేశానండి. లైట్గా వర్షం పడుతుంది, అలాగని చెప్పని ఎక్కువ వర్షం ఏం లేదు, ఎండ కూడా ఉందనమాట. వర్షము ఎండ రెండు మిక్సింగ్గా ఉన్నాయండి మాకైతే ఇక్కడ.
ఇంకా ఇద్దరు అంట్లయితే ఇలా తోమేశానండి. ఇంకా ఆ తర్వాత వచ్చి ఇంకా బాబుకి ఏంటంటే కొంచెం హుషారైతే వచ్చిందనమాట. ఇది మండే రోజండి. మండేది అలాగే ట్యూస్డేది అనమాట. పాపం చెత్త అయితే వాడు తీసుకెళ్తాడు. ఇంకా తీసుకెళ్ళలేక పాపము మళ్ళా వచ్చి వాళ్ళ అన్నకంటే హుషారు లేదండి వాడికి పాపము. ఇంకా వాళ్ళ అన్నకైతే ఇచ్చేసాడనమాట. ఇంకా నేనేంటంటే ఇంకా పట్టుకోనానా ఇంకా వాడికి హుషారు లేదే అని చెప్పాను. పాపము చాలా అంటే చాలా డల్ అయిపోయాడండి పాపం చిన్నాడైతే. ఇంకా తర్వాత వాళ్ళని ఏంటంటే షాప్కి అయితే తీసుకెళ్ళాను. ఏదో ఒకటి కొనిస్తాంలే అని చెప్పాను. ఇంకా బాగలేదని చెప్పాను. అలాగే ఇంట్లో ఉంటే పిల్లలు కదండి, కొంచెం బయటకు వెళ్తే అలాగా కొంచెం యాక్టివ్ అవుతారనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే పిల్లల్ని అయితే ఇలా తీసుకెళ్ళాను. చూసారా, యాక్చువల్గా అయితే ఆ తలుపు దాటుకొని వెళ్ళిపోతాడు. అలాంటిది హుషారు లేక ఇంకా అక్కడే ఆగిపోయాడు అనమాట చిన్నాడు. లేకపోతే వాడు పాపము దూసుకెళ్ళిపోతాడు. ఇంక ఈ బబుల్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నేను 2-3 సార్లు షాప్కి వచ్చినా కానీ చూస్తూనే ఉన్నారు. ఇంకా చివరికి ఈరోజు తీసుకోండిలే అని చెప్పాను అనమాట. ఇంక తర్వాత ఈడైతే ఇది 200 అండి, ఇది తీసుకోమంటున్నాడు. ఇప్పుడు వద్దులే నాన్న అని చెప్పాను. ఇంకా అక్కడైతే పెట్టేశాడు అనమాట. బాగున్నాయండి, అట్రాక్టివ్గా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే పోగొట్టేస్తారు. బాల్ కూడా అడుగుతున్నాడు. ఆ బాల్ వద్దులేరా ఇంకా మళ్ళీ తీసుకోవచ్చులే అని చెప్పనేసి ఇంకా పిల్లలకైతే బిస్కెట్స్ ఇంకా కేక్స్ అవి మాత్రమే తీసిచ్చానండి. ఇంకా మేమైతే ఇంకా అవి తీసుకొని వచ్చేసానమాట. నిజం చెప్పాలంటే అసలు ఇల్లు అయితే భయంకరంగా ఉందండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి బాగాలేదు, అది కూడా కాకుండా నాకు బాగాలేదు. ఇంకా మేము ఒక్కళ్ళమే కదండి. ఇంకెవరన్నా అన్నా ఉంటే పిల్లలు పట్టుకొని నేను పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు కూడా కొంచెం ఫీవర్ వచ్చేటప్పటికి ఇంకా పిల్లల్ని చూసుకుంటూ నా ఆరోగ్యం చూసుకునేటప్పటికి చాలా అంటే చాలా డల్ అయిపోయామన్నమాట. ఇంట్లో పనులు అయితే అస్సలు కాలేదండి ఎక్కడ. సరేలే నేనేమనుకున్నానంటే ఇంకా బాబుకు బాగలేదు కదా, ఇంకా వాడిని చూసుకున్న తర్వాతేలే అని చెప్పనేసి ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మేము సోమవారం రోజేనండి ఇది కూడా మసాలా పూరి అనేసి. ఇది కానీ తింటే కొంచెము ఘాటుగా ఉంటుంది అన్నమాట. మిరియాలు అవన్నీ ఘాటుగా వేస్తారు. ఇంకొంచెం కోల్డ్ కాఫ్ ఉంది కదా, అది తగ్గుతుందిలే అని చెప్పనేసి ఇంకా ఇలా తెచ్చుకున్నాం అనమాట. దీంట్లోకి వచ్చి ఎక్స్ట్రా ఆనియన్స్ ఉంటే ఆనియన్స్ కూడా వేయించుకున్నామండి మేము. ఇంకా వేయించుకొని ఇంకా ఇదిగో ఇలా అనమాట. మొత్తం అయితే ఇలా కలుపుకొని ఇంకా తింటున్నాం. మా చిన్నాడైతే అసలు తినలేడు, చాలా కారంగా ఉందండి. అప్పటికి చెప్తున్నాను, ఇంకా అయినా కానీ వాడు వినుకోవట్లేదు అనమాట. తినేసి చాలా వాటర్ అయితే తాగేశాడు. ఇంక ఇదేంటంటే మంగళవారం రోజు అండి, అంటే నిన్నటిదనమాట. ఇంకా నేనేంటంటే బాబుకైతే ఇంకా ఇలాగ క్యారేజ్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. మళ్ళీ ఏంటంటే వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇంకా ఈ మధ్య కూడా కొంచెము వాడు ఊరికి వెళ్ళాం కదా, స్కూల్కి కూడా వెళ్ళలేదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా వాడిని స్కూల్కి అయితే కంటిన్యూగా పంపిస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే రైసు అలాగే పెసరపప్పు ఉంది కదా, ఇంకా పప్పు అలా చేద్దామని చెప్పని ఇంకా రైస్లో కూడా అయితే ఇలా వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ పోసేసుకొని ఇంక ఇదిగో దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అట్లాగా ఇవన్నీ అయితే పొయ్యి మీద అయితే ఇంకా దాన్ని అయితే ఎలక్ట్రికల్ స్టవ్ మీద పెట్టేస్తాను. తర్వాత వచ్చి పప్పు కూడా అయిపోయింది. ఇంక ఇద్దో బాబుకొచ్చి ఇవి ఉన్నాయి కదా, అప్పడాలు ఉన్నాయి కదా, అవైతే వేయిస్తున్నాను. ఇదేమో సరిగా ఉండదనమాట. నాకేంటంటే చూసారా స్టవ్ కూడా చూసారా అసలు తుడవలేదండి. ఇంకా అలాగే వదిలేసాను అనమాట. లేకపోతే స్టవ్ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా అలాగే పప్పు కూడా ఉడికిపోతుంది. నేను ఇంక ఇదిగో చూసారా ఇంగువ తెచ్చానమాట మొన్న. అయితే అది ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే ఇంగువ అలవాటు అయిపోయింది నాకు పప్పులో అట్లా వేసుకోవడం అనమాట. ఇంకా దాన్ని అయితే ఓపెన్ చేసేసి ఇలా ఇంగువ అయితే వేసేస్తున్నానండి పప్పులో. ఇంకా ఆ తర్వాత ఏంటంటే బాబుకైతే క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకొక దాంట్లో వచ్చి బిస్కెట్స్, అలాగే ఇంకో దాంట్లో వచ్చి ఇంక ఇదిగో అప్పడాలు ఉన్నాయి కదా, ఇంకా అప్పడాలు అవన్నీ దీంట్లో పెట్టేసి పప్పు అయితే వేసేసి చెప్పాను. వాడు ఏంటంటే పప్పు తినడనమాట. వాడికి ముందే హెచ్చరించాను, తినాలి నాన్న, తినకపోతే మాత్రం ఇంకా సార్ వాళ్ళకి చెప్తాను రా అని చెప్పేటప్పటికి ఇంకా వాడైతే క్యారేజ్ అయితే తెచ్చేసి మొత్తం తిన్నానుమా అని చూపించాడు అనమాట. లేకపోతే వాడు ఇంకా కొన్ని కొన్ని కూరలు అవి నచ్చకపోతే ఇంకా తెచ్చేస్తాడండి. నేనేంటంటే అన్నీ తినాలి కదా అనే ఉద్దేశంతో ఇంకా నేనైతే అన్నీ చేస్తానన్నమాట. ఇంకా అలాగనమాట. చూసారా ఇక్కడైతే మా బాబు అయితే ఇంకా వీడియో తీయడానికి కూడా వాడిని తీయలేదు, ఇలా ఫోటో తీసానని డల్గా పడుకోను అనమాట. చాలా నీరసం అయిపోయాడు. ఇంకా ఫీవర్ కూడా వస్తుంది పాపము. ఇంకా వాడిని చూస్తుంటే నాకే బాధేస్తుందండి. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇక్కడంతా చూసారా మా పిల్లలు చక్కెర అంతా పడేశారండి. ఈ స్టవ్ చూసారా ఎంత ఇదిగా ఉందో. ఇంక ఇదంతా అయితే ఇంకా సర్దేస్తాంలే అని చెప్పనేసి, అంట్లు కూడా ఉన్నాయి కదా, అంట్లు కూడా తోమేద్దాంలే అనేసి ఇంక ఇదిగో ఇంకా అలాగే ఉన్నామంటే పనులన్నీ కొంచెం హుషారు వచ్చిందండి నాకైతే. ఇంకా అలాగే ఉంటే ఇంట్లో ఇంకా పనులన్నీ ఆగిపోతాయిలే అని చెప్పనేసి ఇంకా నేనైతే ఇంకా నిదానంగా ఒక్కొక్క పని చేసుకుందాంలే అనేసి ఇంక ఇదిగో ఇవన్నీ అయితే సర్దేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ అంట్లు అవన్నీ ఉంటే మార్నింగ్ కూడా వంట చేశాను కదా, అవి కూడా క్లీన్ చేయలేదండి. ఇంకా అవన్నీ అయితే ఇలా తీసేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అలాగా ఈరోజు పనులు అయితే అలా అయినాయండి. ఇంక ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసి స్టవ్ కూడా తుడిచేద్దాంలే అని చెప్పనేసి, ఇంకా అది కూడా కాకుండా పిల్లలంతా ఇక్కడ చక్కెర అంతా వేశారు కదా. మాకేంటంటే వర్షము ఎండ రెండు వస్తున్నాయి కదా, భలే ఉబ్బేస్తుందండి, చెమట పోస్తుంది. అసలు వంట రూమ్లో ఉన్నామన్న మాటే కానీ భలే చెమట అండి, స్వెట్టింగ్ అయితే భయంకరంగా ఉందన్నమాట. ఇంకా ఇదిగో ఇంకా ఇలాగ మొత్తం అయితే తీసేసి అన్ని పక్కన పెట్టేసి ఇంకా చక్కెర అన్ని పడేశారు కదా. ఇక్కడ కూడా ఏంటంటే కారపొడి చేశాను కదా, అవి పిల్లలు తీసేస్తారు. నేను మళ్ళీ దాన్ని వచ్చి వేరే డబ్బాలోకి అయితే మార్చేసాను అనమాట. అది ఇంకొక డబ్బాలో వేస్తే అది కొంచెం లూజ్గా ఉండింది. ఇంకా వాళ్ళు తీసేటప్పటికి ఇంకా లైట్గా అయితే పడింది అనమాట అది. ఇంకా అలాగా పాపం మా చిన్నోడైతే ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్ దాను. అలాగని చెప్పని చాలా అంటే చాలా నీరసం అయిపోయినాడండి పాపం మా చిన్నోడైతే. ఫీవర్ కూడా మధ్య మధ్యలో వస్తుందన్నమాట. ఇంకా అలాగనమాట వాడికైతే చూసారా చక్కెర అయితే ఇదంతా పోసేస్తారు. ఇంకా చక్కెర కూడా అయితే నేనైతే పడేసేసి ఇంకా ఆ బండ దగ్గర అంతా అయితే క్లీన్ అయితే చేశానండి. ఇంక ఇక్కడంతా ఏంటంటే మరకలు అయిపోయినాయి అనమాట.
ఇంకా దానివల్ల ఏంటంటే అది కూడా మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ కూడా అయితే చూసారు కదా ఎంత భయంకరంగా ఉందో స్టవ్ అయితే. ఇంకా ఆ స్టవ్ కూడా అయితే ఇంకా తీసేసి అవన్నీ ఇంకా నీట్‌గా అయితే తుడిచేసుకోవాలనమాట. ఇంకా అలాగండి. మాకేంటంటే ఎక్కువ బాబుకి ఫీవరు అవన్నీ ఎక్కువేంటంటే మేము ఊరికి వెళ్ళాం కదా! అక్కడ కొంచెం చేంజ్ అయ్యింది. అది కాకుండా ఇంకా మేము ఊరికి వెళ్ళి వచ్చేటప్పటికి వర్షాలు ఇంకా అలా ఉన్నాయి కదండీ! వాటర్ మారాయి కదా! ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా చిన్నోడికి కూడా కొంచెం ఆ ఎఫెక్ట్ కూడా కొట్టింది. నాకు గూడా ఏందంటే వాటర్ చేంజ్ అయింది కదా! ఇంకా అలాగా ఆ ఎఫెక్ట్ కూడా కొట్టింది. దానివల్ల ఏంటంటే బాగా ఈసారైతే అసలెప్పుడు లేదండి. ఎప్పుడు వెళ్ళినా గానీ ఇంత ఇదిగా ఉంటది. కానీ ఈసారి వెళ్ళినప్పుడైతే అసలకి చాలా అంటే నాకేంటంటే మేమంటే పెద్దోళ్ళకి వచ్చినా పర్వాలేదు కానీ పాపం చిన్నపిల్లలు కదండీ! వాళ్ళైతే తట్టుకోలేరు కదా! ఇంకా వాడికొచ్చేటప్పటికి నాకైతే కొంచెం బాధ అనిపించిందనమాట. ఇంకా అయితే నేనైతే ఇదిగో ఇంక స్టవ్ అయితే తుడుస్తున్నాను. స్టవ్ మీదంతా అయితే ఆయిల్ మరకలు అలాగే ఉన్నాయండి. అలాగే పాలు పొంగిపోయిన మరకలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈ క్లాత్ అయితే తడిపేసి ఇంకా వీటినైతే నీట్‌గా తుడిచేస్తూ ఉన్నాను. అప్పటికి పోవట్లేదు ఆ మరకలైతే. ఇంకా ఇలాగ నీట్‌గా అయితే మళ్ళా వచ్చి ఇంకా 2, 3 సార్లు అయితే వాటర్ అవన్నీ తడిపేసుకొని ఇంకా ఇలాగైతే తుడిచేసుకుంటూ ఉన్నాననమాట. అలాగే టీవీ గూడా ఏంటంటే టీవీ స్టాండ్ గూడా మార్చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలకేంటంటే ఇది మాది ఇన్వర్టర్ ఈ మధ్య పనిచేస్తుందని చెప్పాను గదా! అయితే ఇన్వర్టర్ కనెక్షను ఇక్కడ నేను ఇటు సైడ్ పెట్టిన సైడ్ ఏంటంటే ఇన్వర్టర్ కనెక్షన్ ఆ టీవీకి లేదనమాట. అందువల్ల ఏంటంటే టీవీ యూనిట్ కూడా మార్చేద్దాంలే అనుకుంటున్నాను. ఇంక ఇదిగో ఇంక ఇక్కడైతే ఇలాగ నీట్‌గా అయితే మొత్తం స్టవ్ ఏరియా మొత్తం కడిగేసుకున్నాను. చూసారా? మా ఇల్లు చూసారా ఎంత భయంకరంగా ఉందో. ఇంక ఇది మొత్తం అయితే ఇంకా ఇదిగో ఇక్కడ మొత్తం బిస్కెట్స్ పిల్లలన్నీ తినేసి ఇలా పడేశారండి. ఇంక ఇది మొత్తం అయితే నీట్‌గా అయితే చిమ్మేసేయాలనమాట. ఇంకా చిమ్మేసి తుడిచేస్తాను. అసలు చెమటలు పోస్తున్నాయండి. ఇంకెందుకులే భయంకరంగా పోస్తున్నాయి. తడిచిపోతున్నాము చెమటలకి. ఇంకా నేనైతే ఇంకా ఇల్లు మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. గిన్నెలు కూడా చూసారా పిల్లలు ఇంకా వాటర్ తాగి అక్కడే పడేస్తారా, ఇంకా ఏదన్నా స్నాక్స్ దాంట్లో తిని ఇంకా గిన్నెలు కూడా అక్కడే పడేస్తారా, ఇంకా అలా చేస్తారనమాట. ఇంకా అప్పటికి మా చిన్నోడికి కొంచెం హుషారు లేదు కదా పాపం. దానివల్ల ఏంటంటే వాడికి హుషారుంటే ఇంకా 2 గిన్నెలు అయితే ఎక్స్ట్రా ఇటు వేసేవాడు అనమాట. ఇంకా టీవీ స్టాండ్ ఇటు ఉంది కదా, ఇంకా టీవీ స్టాండ్ అయితే ఇంకా ఇన్వర్టర్ సైడ్ అయితే అదే ఇన్వర్టర్ కనెక్షన్ ఉన్న సైడ్ మారుస్తానమాట. ఇంకెందుకంటే తప్పదండి. ఇంక పిల్లలు ఏంటంటే ఒక్కళ్ళే ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం కష్టమైపోతుందనమాట పిల్లలకి. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా అయితే టీవీ యూనిట్ అయితే మార్చాలనమాట. ఇంకా అలాగా ఇంకా దానికోసం అని చెప్పనేసి ఇంక ఇదంతా మొత్తం అది కూడా టీవీ కూడా చాలా రోజులైంది. ఇంకా చిన్నోడు ఏంటంటే టీవీ మీద ఇప్పుడు కిందనే ఉంటది కదా, వెళ్ళేసి ఆ బొమ్మ పెట్టు ఈ బొమ్మ పెట్టు అని చెప్పని చేతులు పెట్టేసి భయంకరంగా మరకలు అయితే చేస్తాడండి వాడు. అసలు ఆ టీవీకి అయితే ఎన్ని మరకలు ఉన్నాయంటే ఇంకా భయంకర వాడు చేతులు పెట్టేసి ఇంకా దాన్ని అయితే భయంకరంగా చేస్తాడనమాట. పాపం ఇప్పుడు ఏంటంటే బాగలేనప్పటి నుంచి ఏంటంటే ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఇంకా చిన్నోడు కదండి పాపము, ఏడవడానికి కూడా శక్తి కూడా రావట్లేదు.
ఇంకా చిన్నగా అలా తన్నినా గానీ పాపము ఏడుస్తున్నాడనమాట. అంటే జస్ట్ అట్లా తాకినా గానీ అలా అనమాట. అయితే పాపం వాడేంటంటే ఫుడ్ తీసుకోకుండా, ఇంకా వాడేంటంటే ఫుడ్డు సరిగా తీసుకోవట్లేదనమాట. ఫుడ్ తీసుకోకుండా ఇంకా పాపము అలాగా ఏడుస్తూ ఉన్నాడండి పాపము. నీరసంగా అలాగా నాకు ఓన్లీ స్నాక్స్ అవి మాత్రమే తింటున్నాడనమాట వాడు. ఇంకా నేనేంటంటే ఇంకా చిన్నగా జావని అలాగ పెడుతున్నాననమాట. మళ్ళా ఏంటంటే కాఫ్ ఉంది. ఏమన్నా ఫ్రూట్స్ పెడదామన్నా గానీ కాఫ్ తగ్గితే కొంచెం పెడదాంలే అని చెప్పని ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకోలేదండి నేను. ప్రస్తుతానికైతే వాడికి ఏమి ఇష్టంగా తింటాడో అవి తీసిస్తున్నాననమాట. పాపము నేనైతే మొన్న ఈ మధ్య షాపింగ్‌కి వెళ్ళినప్పుడైతే అక్కడ ఏం కనిపించినా గానీ తీసుకోనా అన్నా గాని అస్సలు ఏమి తీసుకోవట్లేదనమాట. అలా ఉన్నాడండి. ఇక్కడైతే వైర్‌లన్నీ ఉన్నాయి గదా! ఇవన్నీ అయితే కొంచెం నీట్‌గా తీస్తున్నాననమాట. ఇంకిక్కడ చూసాడా వాడు, మా వాడు అవన్నీ కింద పెట్టేటప్పటికి ఇంక వాటితోటైతే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక అప్పటికి పక్కకు జరుగు నాన్న అని చెప్తూ ఉన్నాను. మళ్ళా డస్ట్ ఉంది కదా! ఇంకా ఇవన్నీ కొంచెం ఇదవుతదిలే అని చెప్పని ఇంకా వాడినైతే కొంచెం అలా పక్కకు జరుగు నాన్న అని చెప్తూ ఉన్నాను. అయినా గాని మనోడు మాట ఇనడు కదా! ఇంక టీవీ కూడా అయితే నీట్‌గా తుడుస్తున్నాననమాట. ఇద్దో చూసారా అసలు ఎంత డస్ట్ ఉందంటే అసలు భయంకరంగా ఉందండి డస్ట్ అయితే. ఇంక వెనక అది వైర్లు ఉన్నాయి కదా! వైర్లు కూడా కొన్ని రాలేదనమాట. ఆ వైర్లు కూడా అయితే ఇలాగ నీట్‌గా తీస్తున్నాను. ఇంకా అలాగనమాట మొత్తం అయితే నీట్‌గా తుడిచేస్తూ ఉన్నానండి. ఇద్దో టీవీ వెనకాల చూసారా ఎంత డస్ట్ ఉందో, భయంకరంగా ఉందనమాట. అది కూడా కొంచెం నీట్‌గా తుడిచేసుకుంటూ ఉన్నాననమాట. ఇంకా వాడినైతే కొంచెం దూరం పోనానా అని చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళా డస్ట్ కదండీ! అసలే ఈ మధ్య కాఫ్ తగ్గింది వాడికి. ఇంక మనవాడు పిల్లలు కదా! వాళ్ళు అసలు ఇనుకోవట్లేదనమాట. ఇంకా అప్పటికి వాడు ఇంకా అటు ఇటు ఏందంటే టీవీ కదండీ! గబుక్కన అటు కదిలిచ్చినా కానీ పగిలిపోద్దనమాట టీవీ. అందుట్లో ఎల్ఈడీ టీవీ కదా! మామూలు టీవీ అన్న అయితే ఇంకా ఉంటదనుకోవచ్చు. ఇది జస్ట్ అలా తగిలితే చాలండి మొత్తం స్క్రీన్ మొత్తం పగిలిపోద్దనమాట. నా జాగ్రత్తలో నేనున్నాను వాడితోటి. ఇంకైతే నేనైతే ఇదిగో ఇంక ఇదంతా నీట్‌గా అయితే తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా తుడిచేసి దీన్నైతే బెడ్‌రూమ్‌లో అయితే పెట్టేస్తాననమాట. ఇక్కడ పెట్టాననుకో మా వాడు అటు ఇటు కదిలిస్తూనే ఉంటాడనమాట చిన్నాడైతే. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా దాన్నైతే ఫస్ట్ తీసుకెళ్ళి బెడ్‌రూమ్‌లో అయితే పెట్టేసేయాలనమాట. లేకపోతే మనోడు అస్సలు ఊరుకోడండి. ఇంకా ఆ తర్వాత ఇదేంటంటే ఈ వైర్లు అవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది కూడా చాలా డస్ట్ ఉందండి. ఇంక దాన్ని కూడా అయితే ఇలా తుడిచేస్తూ ఉన్నాననమాట. ఇక్కడ చూసారా ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. కానీ చెమటలు అయితే పోస్తూనే ఉన్నాయన్నమాట. అలా ఉందండి ఈరోజైతే నాకేంటంటే ఇంకా బాగలేకపోయినా కానీ క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే అస్సలు నా మనసు అయితే అస్సలు ఊరుకోలేదండి. అసలు బాగాలేదనమాట చూడటానికి కూడా. ఇంకా దానివల్ల ఇక్కడ ఏంటంటే ఇన్వర్టర్ కూడా కొంచెం అడ్డంగా ఉంటే దాన్ని కూడా ఇట్లా జరుపుతున్నాను నేను.
అటు జరిపేసి ఇంకా చూడాలి. ఇంకా టీవీ యూనిట్ అక్కడ సరిపోతుందో లేకపోతే అడ్డంగా అయినా పెట్టాలో అలాగా చూడాలన్నమాట. ఇంకా అట్లా చూసేసి ఇంకా దాన్ని అయితే మార్చటమా లేకపోతే ఇటు సైడ్ పెట్టమా ఇంకా ఇక్కడికి వెళ్ళేసి సెట్ సెట్ చేయాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మా చిన్నాడు వాటర్ అవి తాగుతూ ఉంటే ఇంకా అక్కడ నుంచొని ఉన్నాను నేనైతే. ఇంకా ఇదిగోండి ఇక్కడంతా చూసారా ఎలా ఉన్నాయో. ఇదంతా ఏంటంటే ఇన్వర్టర్ ఏంటంటే ఇంకా అటు పక్కకు జరిపేసి ఇంకా ఆ టేబుల్ని అయితే నేను ఇంకా అటు సైడ్కి అయితే పెట్టేస్తానమాట. మళ్ళీ వచ్చి ఆ వైరింగ్ కూడా మార్చుకోవాలండి. ఇంకా దేవుడి రూమ్లో వైరింగ్ ఉంది కదా, ఇంకా అదంతా అయితే మార్చుకోవాలన్నమాట. ఇద్దరు చూసారా, ఇంకా ఇక్కడ అన్నీ ఏమన్నా ఉంటే అడ్డాలన్నీ తీసేస్తూ ఉన్నానండి నేనైతే. ఎందుకంటే మళ్ళీ టీవీ పెట్టినప్పుడు కొంచెం అడ్డం అయిపోద్ది కదా అని చెప్పనేసి ఇంకా దాని కింద ఉన్నవన్నీ అయితే మందులు అవన్నీ ఉంటే అవన్నీ అయితే ఇంకా ఇలాగా తీసేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇదిగో ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా చిన్నోడికైతే వేరుశనగ ముద్దలు ఏవో తెస్తే అవి తిన్నానా అని చెప్పినా కానీ పాపం తినట్లేదండి వాడైతే. ఇంకా ఒక్కర హుషారుకి పాపం అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు కానీ ఆ ఎక్కడంటే అక్కడ పడి పడుకుంటున్నాడు అనమాట పాపము. అంటే వాడు అలసిపోయి ఆ నీరసానికో ఏమో పాపము ఇంకా అలా అనమాట. ఇంకా నేనైతే ఇన్వర్టర్ అయితే ఇటు సైడ్కి జరిపేస్తానండి. ఇంకా జరిపేసి ఇక్కడంతా కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇద్దో చూసారా మా వాడు అక్కడ ఏమైనా పెడితే అన్నీ కదిలిస్తూ ఉన్నాడు. నాన్న అక్కడ డస్ట్ ఉంటుంది నాన్న అని చెప్పినా కానీ వినుకోవట్లేదు అనమాట వీడైతే. ఇంకా నేనైతే ఇంక అక్కడంతా కొంచెం లైట్గా క్లీన్ చేసుకొని ఇంక ఇదిగో దీన్ని అయితే ఇలాగ తీసుకెళ్తూ ఉన్నాను. ఇదేంటంటే కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా దీన్ని అయితే సెట్ చేద్దాంలే అని చెప్పనేసి చూస్తున్నాను. ఇంక ఇదిగో ఇటు సైడ్ వేస్తేనేమో తలుపు అడ్డం ఉందనమాట. ఇంకా తలుపు తీసేటప్పుడు మన పిల్లలు ఏం కామ్గా ఉంటారు కదా, ఈ పిల్లలు అయితే అటు ఇటు పరిగెత్తినా కానీ టీవీ తగిలిన పడిపోద్ది అనమాట. ఇంక మళ్ళీ ఆలోచిస్తున్నాను ఎట్ట పెట్టాలా అని, వాటిని అటు ఇటు తిప్పుకోవడంతో సరిపోయిందండి. ఇంక ఇలా క్రాస్గా పెడదామన్నా కానీ ఇంక ఇవన్నీ అడ్డాలు వస్తాయన్నమాట. ఇంకా అవన్నీ థింక్ చేస్తున్నాను. ఇంకా అయితే నేను కొన్ని అయితే షూట్ చేయలేదన్నమాట, ఇంకా ఓపిక లేక. ఇంకా దీన్ని అయితే మళ్ళీ రేపు చూపిస్తానండి, టీవీ స్టాండ్ టీవీ అవన్నీ ఎలా పెట్టానో అనేసి. ఇంక ఇదేనండి నాలాగైతే. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే కాఫీ అయితే టీ పెట్టుకున్నాం అనమాట ఈరోజైతే మేము. ఇంకా అలాగనమాట. మాకైతే ఈ 2 రోజులు ఫీవర్లతోటి వీటితోటి సరిపోయిందండి. ఇంక ఇదిగో ఇక్కడైతే టీ పొడి ఇంకా అవన్నీ వేస్తున్నాను అనమాట ఇలాగా. ఇంకా పిల్లోడు కూడా టీ అడిగేటప్పటికి వేడివేడిగా టీ తాగుతాడులే అని చెప్పని టీ అయితే చేస్తున్నానండి. ఇంకా బాబు కూడా ఏంటంటే ఇంకా ట్యూషన్కి కూడా వెళ్ళే టైం అయిందనమాట. ఇంకా అంటే నేను నిదానంగా చేసుకునేటప్పటికి అప్పటికి అయ్యేటప్పుడు సాయంత్రం అయ్యిందండి నాకు. ఇంకా అలాగైతే అదేనండి ఇంకా నా లాగైతే ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ అండి.
పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. చూసారా ఇక్కడ అసలు అది బాగాలేదనమాట. ఆ పాలు కూడా కింద పోతున్నాయి, కాఫీ టీ కూడా ఇంకా అలా ఉందనమాట. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.